తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల హవా కొనసాగుతోంది. తొలి విడతలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకుని జోష్ మీదున్న పార్టీ రెండో విడతలో కూడా విజయ పరంపర కొనసాగిస్తోంది. 193 మండలాల్లోని 3,911 గ్రామ పంచాయతీ సర్పంచులు, 29,917 వార్డు సభ్యుల పదవులకు మధ్యాహ్నం 1 గంటకు పోలింగ్ ముగిసింది. 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. సాయంత్రం 5 గంటల వరకు వెలువడ్డ ఫలితాలను బట్టి కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు 1500కు పైగా, బీఆర్ఎస్ మద్దతుతో 800కు పైగా, బీజేపీ 190, ఇతరులు 440కు పైగా స్థానాల్లో విజయం సాధించారు. మెదక్ మండలం చీపురుదుబ్బతాండా గ్రామ సర్పంచ్ ఎన్నిక ఫలితం డ్రాలో తేలింది. చీపురుదుబ్బతాండా పంచాయతీకి మోటుకాడి తాండా, నైలి తాండా అనుబంధంగా ఉంటాయి. మొత్తం 3 తాండాల్లో కలిపి 377 ఓట్లుండగా 367 ఓట్లు పోలయ్యాయి. అందులో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ చేసిన కేతావత్తు సునీతకు 182, బీఆర్ఎస్ మద్దతుతో పోటీ చేసిన భీమిలికి 182 లభించాయి. వీళ్ళిద్దరికీ సమానంగా ఓట్లు రావడంతో రిటర్నింగ్ అధికారి వెంకటయ్య డ్రా తీశారు. లాటరీలో కాంగ్రెస్ అభ్యర్థి సునీతను అదృష్టం వరించింది. దీంతో ఆమె సర్పంచ్గా ఎన్నికైనట్లు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. రెండో విడతలో మొత్తం 4,332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8,307 వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. 3,911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులున్నారు. ఇక మరి కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల హవా కొనసాగుతోంది. తొలి విడతలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకుని జోష్ మీదున్న పార్టీ రెండో విడతలో కూడా విజయ పరంపర కొనసాగిస్తోంది. 193 మండలాల్లోని దాదాపుగా కాంగ్రెస్ హవానే కొనసాగుతోంది. ఇక మధ్యాహ్నం 1 గంట వరకు కూడా పోలింగ్ ముగిసింది. అయితే 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. సాయంత్రం 5 గంటల వరకు వెలువడ్డ ఫలితాలను బట్టి కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు 1500కు పైగా, బీఆర్ఎస్ మద్దతు 800కు పైగా, బీజేపీ 190, ఇతరులు 440 స్థానాల్లో విజయం సాధించారు. మెదక్ మండలం చీపురుదుబ్బ తాండా గ్రామ సర్పంచ్ ఎన్నిక ఫలితం డ్రాలో తేలింది. ఇక ఈ పంచాయతీకి మోటుకాడి తాండా, నైలి తాండా అనుబంధంగా ఉంటాయి. మొత్తం 3 తాండాల్లో కలిపి 377 ఓట్లున్నాయి. 367 ఓట్లు పోలయ్యాయి. అందులో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ చేసిన కేతావత్ సునీతకు 182, బీఆర్ఎస్ మద్దతుతో పోటీ చేసిన భీమిలీకి 182 ఓట్లు లభించాయి. ఇద్దరికీ సమానంగా ఓట్లు రావడంతో రిటర్నింగ్ అధికారి వెంకటయ్య డ్రా తీశారు. ఈ లాటరీలో కాంగ్రెస్ అభ్యర్థి సునీతను అదృష్టం వరించింది. దీంతో ఆమె సర్పంచ్గా ఎన్నికైనట్లు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. రెండో విడతలో మొత్తం 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8307 వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. 3911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులు ఉన్నారు. ఇక మరికాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం పూర్తిగా తేలనుంది. ఇక చూస్తున్నాం, తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల హవా కొనసాగుతోంది. తొలి విడతలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకుని జోష్ మీదున్న పార్టీ రెండో విడతలో కూడా విజయ పరంపర కొనసాగిస్తోంది. 193 మండలాల్లోని 3911 గ్రామ పంచాయతీ సర్పంచులు, 29,917 వార్డు సభ్యుల పదవులకు మధ్యాహ్నం 1 గంటకు పోలింగ్ ముగిసింది. 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. సాయంత్రం 5 గంటల వరకు వెలువడ్డ ఫలితాలను బట్టి చూస్తే కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు 1500కు పైగా, అలాగే బీఆర్ఎస్ మద్దతుతో 800కు పైగా, బీజేపీ 190, ఇతరులు 440కు పైగా స్థానాల్లో విజయం సాధించారు.
మెదక్ మండలం చీపురుదుబ్బతండా గ్రామ సర్పంచ్ ఎన్నిక ఫలితం డ్రాలో తేలింది. చీపురుదుబ్బతండా పంచాయతీకి మోటుకాడి తాండా, నైలి తండా అనుబంధంగా ఉంటాయి. మొత్తం 3 తండాల్లో కలిపి 377 ఓట్లుండగా 367 ఓట్లు పోలయ్యాయి. అందులో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ చేసిన కేతావత్ సునీతకు 182, బీఆర్ఎస్ మద్దతుతో పోటీ చేసిన భీమిలికి 182 ఓట్లు లభించాయి. ఇద్దరికీ సమానంగా ఓట్లు రావడంతో రిటర్నింగ్ అధికారి వెంకటయ్య డ్రా తీశారు. లాటరీలో కాంగ్రెస్ అభ్యర్థి సునీతను అదృష్టం వరించింది. దీంతో ఆమె సర్పంచ్గా ఎన్నికైనట్లు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. ఇక రెండో విడతలో మొత్తం 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8307 వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. 3911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులున్నారు. ఇక మరి కాసేపట్లో పూర్తి స్థాయిలో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. ఓవరాల్గా రెండో విడత ఎలా జరిగాయి ఎన్నికలు, అలాగే ఫలితాల విశ్లేషణ కానీ ఫలితాలు ఎలా తేలుతున్నాయి, ఇవన్నీ కూడా మనకు వివరించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏంటి సిచ్యువేషన్ ఓవరాల్గా చూస్తే కనుక రెండవ విడతలో మీరు గమనించినటువంటి కీలకమైన అంశాలు ఏంటి, అలాగే ఎలా ఉంది సిచ్యువేషన్?
ఎస్ రమణ, రెండవ విడత పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ హవా చాటుతా ఉంది. మెజారిటీ స్థానాల్లో అధికార కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగురవేస్తా ఉన్నారు. పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికలు కాకపోయినటువంటి పార్టీ మద్దతుదారులు పెద్ద ఎత్తున విజయం సాధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు రెండవ విడతలో జరిగినటువంటి ఎన్నికల్లో 4332 గ్రామ పంచాయతీలకు ఈ రోజు ఎన్నికలు జరిగాయి. దీంట్లో 415 సర్పంచ్ స్థానాలకు ఇప్పటికే ఏకగ్రీవం అయ్యాయి. వీటికి సంబంధించి ఈ రోజు ఏదైతే పోటాపోటీగా కూడా ఈ పోలింగ్ అయితే జరిగింది. పెద్ద ఎత్తున పోలింగ్ జరిగింది. 85% పైగా కూడా పోలింగ్ నమోదైంది. 85.86% పోలింగ్ నమోదైనట్టు ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం స్పష్టం చేయడం జరిగింది. ఏదైతే ఈ రోజు కౌంటింగ్ అనేది మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమైంది. ఆ 2 గంటల నుంచి కూడా ఇంకా కూడా కౌంటింగ్ కొనసాగుతుంది. చాలా వరకు గ్రామాల్లో ఇప్పటికే ఫలితాలు వెల్లడవుతా ఉన్నాయి. మొదటగా వార్డు మెంబర్ల ఏదైతే ఈ ఓట్లను లెక్కిస్తా ఉన్నారో ఆ తర్వాత ఆయా గ్రామాల్లో సర్పంచ్లకు సంబంధించినటువంటి ఓట్లను లెక్కించే కార్యక్రమం కొనసాగుతా ఉంది. చాలా గ్రామాల్లో ఇంకా కూడా ఫలితాలు వెలువడాల్సి ఉంటుంది. అయితే పూర్తి స్థాయి ఫలితాలు ఇంకా వెలువడలేదు. కానీ ఇప్పటి వరకు వెలువడినటువంటి ఫలితాలను చూసినట్టయితే అధికార కాంగ్రెస్ పార్టీ అయితే ముందంజలో కొనసాగుతా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే 193 మండలాల్లో 3911 గ్రామ పంచాయతీల్లో ఈ రోజు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. వీటిలో ఇప్పటికే మెజారిటీ స్థానాల్లో అధికార కాంగ్రెస్ పార్టీ అయితే తన హవా చాటుతా ఉంది. రెండవ స్థానంలో బీఆర్ఎస్ పార్టీ, మూడవ స్థానంలో బీజేపీ పార్టీలు కొనసాగుతా ఉన్నాయి. ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పెద్ద స్థాయిలోనే విజయం అయితే సాధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. చాలా గ్రామాల్లో ఉత్కంఠగా కొనసాగుతా ఉంది. స్వల్ప మెజారిటీ తోటి గెలుపు ఓటములు అనేది ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో కేవలం 10 కంటే తక్కువ ఓట్లతో కూడా విజయాలు నమోదవుతా ఉన్నాయి. కేవలం ఒక్క ఓటుతో కూడా కొన్ని వార్డు సభ్యులు ఓడిపోయినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. కొన్ని చోట్ల ఏదైతే మనం చూసినట్టయితే సమాన ఓట్లు కూడా వచ్చాయి. మెదక్ లో చూసుకున్నట్టయితే చీపురుదుబ్బ తండాల్లో గ్రామ సర్పంచ్ ఎన్నికల ఫలితం డ్రాలో తేలింది. ఇద్దరికి కూడా సమాన ఓట్లు వచ్చాయి. 377 ఓట్లు ఉండగా 367 ఓట్లు పోలయ్యాయి. అదేవిధంగా 182 ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి, ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు సమానంగా రావడంతో రిటర్నింగ్ అధికారి డ్రాతో అక్కడ ఫలితాన్ని ప్రకటించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇక ఈ రోజుతోటి పూర్తయిన దాన్ని బట్టి చూసుకుంటే రెండవ దశ కూడా పూర్తయింది. మూడవ దశ 17వ తేదీలో ఆ రోజు చివరి దశ ఉంటుంది. అదేవిధంగా ఈ మూడు దశల్లో ఎంపికైనటువంటి వార్డు సభ్యులు, అదేవిధంగా సర్పంచులు వీళ్ళందరికీ కూడా ప్రమాణ స్వీకారానికి ఒకటే తేదీని రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. 20వ తేదీన అపాయింటెడ్ డేగా ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజు అందరూ ఇటు వార్డు సభ్యులు కానివచ్చు, అదేవిధంగా సర్పంచులు కానివచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే రోజు ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పి ఇటు ఎన్నికల సంఘం అధికారులు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక వైపు మనం చూసుకున్నట్టయితే పెద్దగా అవాంఛనీయ సంఘటనలు ఈ రోజు పెద్దగా చోటు చేసుకోలేదు. చెదురుముదురు ఘటనలు మినహా ఈ రోజు ఎన్నికలు ప్రశాంతంగా ముగియడం జరిగింది. మొదటి నుంచి కూడా ఇటు పోలీసు బందోబస్తు నడుమల ఈ ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా ముందుగానే అక్కడ పోలీసులు మోహరించి ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడడం జరిగింది. మరొక వైపు ఇటు ఫలితాలు ప్రకటించిన తర్వాత కూడా ఇటు ర్యాలీలకు కానీ విజయోత్సవాలకు కానీ ఎట్లాంటి పర్మిషన్ లేదు అని చెప్పేసి పోలీసులు మొదటి నుంచి కూడా సో అదే అమలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడా కూడా పెద్దగా అవాంఛనీయ సంఘటనలు అయితే మనకు కనిపించట్లేదు. 85.86% పోలింగ్ నమోదు అనేది సో పెద్ద ఎత్తున నమోదవుతా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో పోలింగ్ అనేది ఎప్పటికీ కూడా దాదాపు ఇదే స్థాయిలో ఉంటుంది అని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇక వార్డు సభ్యుల విషయానికి వచ్చినట్టయితే వార్డు సభ్యులు కూడా ఈ రోజు 71,071 మంది బరిలో నిలవడం జరిగింది. వీరికి సంబంధించి పోటాపోటీగా సర్పంచ్లకు ఎంత పోటాపోటీగా అయితే ఎన్నికలు జరిగాయో వార్డు సభ్యులకు కూడా ఈ ప్రచారం కూడా అదే విధంగా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున పోటీ కూడా అదే విధంగా నెలకొని ఉంది. ఏ గ్రామంలో చూసినా కూడా ప్రస్తుతం అయితే ఇదే హాట్ టాపిక్ గా ఉన్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇక 17వ తేదీన మూడవ దశ ఎన్నికలు ముగిసిన తర్వాత పంచాయతీ ఎన్నికలు సర్పంచ్ కు సంబంధించినటువంటి ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోతాయి అని చెప్పేసి కూడా ఇప్పటికే ఎన్నికల సంఘం అయితే ప్రకటించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. Ramana.
Okay, thank you Raju.
Welcome back. రైతులకు మేలు జరగడం కోసం తాను కొంత పౌరుషంగా మాట్లాడతాను అన్నారు మంత్రి పార్థసారథి. తాను కొంతమందిలా పబ్లిక్ స్కూల్కి, కాన్వెంట్స్కు వెళ్లి చదువుకోలేదన్నారు. నా భావాన్ని వ్యక్తం చేశానని, భాషలో కొంత మార్పు ఉండొచ్చని వివరణ ఇచ్చారు. తాను బలహీన వర్గంలో పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తినని, పేదల మధ్యనే బాల్యం గడిచిందన్నారు. రైతు బిడ్డను కాబట్టే రైతు పడే బాధ తనకు తెలుసన్నారు.
మరి మీరు ఎంత కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నారే, ఏమి చేయలేదని అంటున్నారు. మరి కాన్ఫిడెన్స్గా ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఆ రేట్ వచ్చిందండి అని చెప్పేసి 1770 రూపాయలు రావాలి కదా రైతుకి. మరి రానప్పుడు ఎందుకు మీరు ఏం చేసేది అక్కడ? పోనీ ఇప్పుడైనా వస్తుంది అసలు? ఇప్పుడే 15 ఎందుకు నేను 3 లారీలు పట్టుకుని ఇక్కడ దారిలో పెదముత్తేవి మీది కాదులేండి, 1450 రూపాయలు కొంటున్నారు. ఏం జరుగుతుంది అసలు? ఇది కరెక్ట్ కాదు కదా. మీ దగ్గర రికార్డు తీసుకురండి నా దగ్గరికి, నాకు జిరాక్స్ వాట్సాప్ అని పెట్టండి, లేకపోతే చిమ్ముతా ఉంటే కనుక పంపించిన కాకపోవడం కరెక్ట్ రేట్ ఎంతో చెప్తారు నాకు. ఒక ఆ రేట్లు తెలిసి అసలు మాట్లాడతాను నేను. అమెరికా నుంచి కూడా తీసుకొస్తారు మీరు టీముల్ని. 5.5% ఎక్సెస్ డిస్కలరేషన్కి ఎంత కట్ చేస్తారు డిఎం గారు? ఎందుకు తీసుకోకూడదు? మీరు చెప్పేసేయండి. అయితే మీరు ఆయన చెప్పండి తీసుకోవద్దని చెప్పేసి. ఒకవేళ అది not consumable అయితే చెప్పండి రైతుకి, మా బోటులు సాయం చేస్తాం అతనికి. కానీ అందరు రైతుల్ని ఆ పేరు మీద చేయకూడదుగా. ఇప్పుడు నా ఎదురుకుండా ధాన్యం ఉంది, తక్కువ అమ్ముతుంటే ఎవరు చేయాలి? ఎందుకు 10.5 తీసుకోకూడదండి? నాన్ ఎఫెక్టివ్ అసలు ధాన్యం కొంటారా గవర్నమెంట్? ఓకే రైట్, మీరు రైతులు కొనిస్తారు, నేను కొనిస్తాను పో, నువ్వు వదిలేసాయి, ఇది నేను చూసుకుంటాను. రైతులందరినీ కూడా లైన్ పెట్టి మీ ఎదురుకుండా చేపిస్తా. నాన్ ఎఫెక్టివ్ కొనకూడదు కదా, ఎఫెక్టివ్ ఎందుకు కొనరు నేను చూస్తాను నేను మిమ్మల్ని. నేను మా ఊర్లో నుంచి వచ్చేస్తుంటే పక్క గ్రామం పెదముత్తేవి నుంచి మూడు లారీల ధాన్యం లోడ్లు వెళ్తూ ఉంటే వాటిని ఆపి ఏ ఊరు నుంచి వస్తున్నాయి, ఎంతకి కొన్నారు అని చెప్పేసి ఆ డ్రైవర్ని లేకపోతే లారీలో ఉన్న వాళ్ళని అడిగితే, మాకు తెలియదండి, మేము కేవలం ట్రాన్స్పోర్ట్కి గుడివాడ రైల్వే వ్యాగన్ షెడ్కి వెళ్తున్నాము, అక్కడి నుంచి వ్యాగన్స్ లోడ్ చేయడానికి. ఎందుకు 1450 లేకపోతే 1550 కొన్నారు, మీకు ఎవరిచ్చారు అధికారం అని చెప్పేసి అడిగినప్పుడు నేను అక్కడే సంచుల్లో నుంచి ధాన్యం బయటికి తీసి తేమ శాతం ఏమైనా ఉందా అని చెప్పేసి అడిగితే, కాదండి కలరు మారింది, ధాన్యం కలర్ అన్నారు. అక్కడే ఇంకొక బేరగాడు ఉంటే అతన్ని పిలిచి దాన్ని నూరి చేతులు అరచేతులు పోసుకుని ఇచ్చేస్తారు, గ్రైండ్ చేస్తారు. చేస్తే లోపల ఉన్న బియ్యం అంతా కూడా ఎక్కడ కూడా రంగు మారల. సో నేను వారిని అడిగింది ఏంటంటే, అయ్యా బియ్యం తింటాం కానీ ఊక తిన్నాం కదా, ఊక రంగు మారితే నీకు వచ్చిన నష్టం ఏంటి, ఎవరు నీకు దీన్ని తక్కువ ధర కొనమన్నారని చెప్పేసి వెంటనే మొత్తం మీద రైస్ మిల్లర్ ఎవరైతే కాకినాడ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారో వాళ్ళతో కూడా మాట్లాడి ఈవెన్ తేమ శాతం కొలిసే మిషన్ కూడా తెప్పించాను నేను అప్పటికప్పుడే. వస్తే 22 తేమ శాతం ఉంది.
ధాన్యం బాగున్నాయి, తేమ శాతం 22 ఉంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏంటంటే ఒక 17 కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉంటే 1 కిలో తగ్గించాలి. అంటే 5 పాయింట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 5 కిలోలు తగ్గించాలి. 5 కిలోలకి 24 రూపాయల లెక్కన 120 రూపాయలు తగ్గించాలి. అంతే కదా, మీరు 1450 కొనటం ఏంటి అని చెప్పేసి ఆ మిల్లర్తో మాట్లాడి మీరు తప్పు చేస్తున్నారు, మీరు అంటే 160 తీసేస్తే 1650 రూపాయలు ఇస్తే కానీ నేను లారీల్ని వెళ్ళనివ్వను అని చెప్పేసి నేను గట్టిగా చెప్పడం జరిగింది. సాక్షిలో సబ్జెక్ట్ను వదిలేసి నాకు ఎందుకు అంత పరుషంగా మాట్లాడాల్సి వచ్చిందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రైతులకి డబ్బు ఎగ్గొట్టే ఆలోచన తెలుగుదేశం పార్టీకి లేదు. ప్రతి రైతుకు కూడా పండించిన పంటకి ధర చెల్లించాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. దేశంలో ఎక్కడా లేని విధంగా 24 గంటల్లో డబ్బులు ఇస్తున్న ప్రభుత్వం chandrababu నాయుడు గారి ప్రభుత్వం.
అమెరికాలో మరోసారి కాల్పుల ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. రోడ్ ఐలాండ్ రాష్ట్రంలోని ప్రఖ్యాత బ్రౌన్ యూనివర్సిటీ క్యాంపస్లో జరిగిన కాల్పుల్లో ఇద్దరు మరణించారు, మరో 8 మంది తీవ్రంగా గాయపడ్డారు. యూనివర్సిటీలో ఫైనల్ పరీక్షలు జరుగుతున్న సమయంలో ఈ దుర్ఘటన చోటు చేసుకోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. నిందితుడి కోసం పోలీసులు క్యాంపస్ వ్యాప్తంగా గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ప్రొవిడెన్స్ మేయర్ బ్రెట్ స్మైలీ ఘటనను ధృవీకరించారు. నల్లటి దుస్తులు ధరించిన వ్యక్తి కాల్పులకు పాల్పడి ఇంజనీరింగ్ భవనం నుంచి పారిపోయినట్లు పోలీసులు గుర్తించారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని అధికారులు సురక్షితమని ప్రకటించే వరకు బయటకు రావద్దంటూ మేయర్ విజ్ఞప్తి చేశారు. నిందితుడిని పట్టుకునేందుకు అందుబాటులో ఉన్న అన్ని వనరులను వినియోగిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ దాడిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఘటన గురించి అధికారులు తనకు వివరించారని, బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నానని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఉపాధ్యక్షుడు జెడి వ్యాన్స్ కూడా విచారం వ్యక్తం చేస్తూ దర్యాప్తులో FBI సహాయం అందించడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. ప్రస్తుతం క్యాంపస్ను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
ఢిల్లీ రామ్లీలా మైదానంలో కాంగ్రెస్ ఓట్ చోర్ గద్దీ చోడ్ మహాధర్నా జరిగింది. ఎన్నికల్లో ఓట్ల చోరీ, ఓటర్ల జాబితా సవరణల్లో అక్రమాలు, ఈసీ బీజేపీ కుమ్మక్క ఆరోపణలపై కాంగ్రెస్ పార్టీ రామ్లీలా మైదానంలో మహాధర్నా నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా ఓట్ చోర్ గద్దీ చోడ్ నినాదంతో జరిగిన ర్యాలీలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రా తదితర జాతీయ నేతలు ఈ మహాధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఎన్నికల సంఘంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఓటర్ల జాబితాల్లో బోగస్ ఓట్లు జోడించడం, ప్రతిపక్షాలకు మద్దతిచ్చే ఓటర్లను తొలగించడం వంటి అక్రమాలు జరుగుతున్నాయంటూ ఆరోపించారు. దీనికి మద్దతుగా దేశవ్యాప్తంగా 5.5 కోట్లకు పైగా సంతకాలు సేకరించినట్లుగా పార్టీ తెలిపింది.
अरे भाई, कांग्रेस के कार्यकर्ता हो, सुना है? अब मोहन भागवत का बयान सुनिए। विश्व सत्य को नहीं शक्ति को देखता है, जिसके पास शक्ति है उसे माना जाता है। ये मोहन भागवत की सोच है, ये विचारधारा आरएसएस की है। हमारी विचारधारा, हिंदुस्तान की विचारधारा, हिंदू धर्म की विचारधारा, दुनिया के हर धर्म की विचारधारा कहती है कि सत्य सबसे जरूरी है। मोहन भागवत कहता है सत्य का कोई मतलब नहीं है, सत्ता जरूरी है। इस बात की लड़ाई हो रही है हिंदुस्तान में। भाई और बहनों, सत्य और असत्य के बीच में लड़ाई हो रही है। नरेंद्र मोदी और अमित शाह को, आरएसएस की सरकार को हिंदुस्तान से हटाएंगे। उनके पास सत्ता है, वो वोट चोरी करते हैं। देखिए आपके सामने पड़ा है, वो वोट चोरी करते हैं। 10,000 रुपए चुनाव के समय, चुनाव हो रहा है, 10,000 रुपए वो देते हैं। उनके इलेक्शन कमिश्नर हैं जिनके नाम ज्ञानेश कुमार, डॉक्टर सुखबीर सिंह संधू, डॉक्टर विवेक जोशी। याद रखिए, ये जो सत्य और असत्य की लड़ाई हो रही है, इलेक्शन कमीशन बीजेपी के सरकार के साथ मिलकर काम कर रहा है और इनको जितनी भी इम्यूनिटी देनी है दे दो। नरेंद्र मोदी जी ने इलेक्शन कमिश्नर्स के लिए कानून बदला, नया कानून लाए, कहा कि इलेक्शन कमिश्नर कुछ भी करे उन पर एक्शन नहीं लिया जा सकता है, उन पर कार्रवाई नहीं ली जा सकती है। मैं स्टेज से आपको कह रहा हूं, कांग्रेस पार्टी आपको कह रही है, आप मत भूलिए, आप हिंदुस्तान के इलेक्शन कमिश्नर हो, आप नरेंद्र मोदी के इलेक्शन कमिश्नर नहीं हो। और हम आपको साफ कह रहे हैं, ये जो कानून बना है आपकी रक्षा करने के लिए कानून बना है। इस कानून को हम बदलेंगे, रेट्रोएक्टिवली बदलेंगे और आपके खिलाफ एक्शन लेंगे। ये देखिए, हरियाणा से आए हैं, इनके हाथों से चुनाव चोरी किया गया है। ब्राजील की महिला 22 बार हरियाणा की वोटिंग लिस्ट में दिखाई देती है। एक पोलिंग बूथ में एक महिला 200 बार आती है। बीजेपी के नेता यूपी से आकर हरियाणा में वोट करते हैं, उधर भी उनका वोट है, इधर भी उनका वोट है। लाखों डुप्लीकेट वोटर हैं, वोट चोर। तो ये देश की सच्चाई है। ये 6 साल का बच्चा, 90 साल का बुजुर्ग, ये सब जानते हैं कि नरेंद्र मोदी, अमित शाह वोट चोरी करके चुनाव जीतते हैं।